నమస్తే, welcome to AP roundup in 6 minutes. ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్థాన్ దుస్సాహసానికి ఒడిగట్టింది. రెచ్చగొట్టే ధోరణిని మళ్లీ ప్రదర్శించింది. నిన్న రాత్రి క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపైకి వాటిని వదిలింది. జమ్మూ విమానాశ్రయంతో పాటు సరిహద్దుల్లోని పలు సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. 35 నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాలను భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. 8 డ్రోన్లను, 3 ఫైటర్ జెట్లను కూల్చేసింది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ కాల్పులు జరుపుతోంది. వీటిని భారత ఆర్మీ సమర్థంగా తిప్పికొడుతోంది. దీనిలో భాగంగా సరిహద్దుల్లో శత్రు దేశానికి చెందిన పలు సైనిక కేంద్రాలను మన దళాలు ధ్వంసం చేశాయి. అందుకు సంబంధించిన వీడియోను భారత సైన్యం సామాజిక మాధ్యమం వేదికగా విడుదల చేసింది. దేశ సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను కాపాడడానికి సైన్యం కట్టుబడి ఉందని పేర్కొంది. అన్ని రకాల కుట్రలను బలంగా తిప్పికొడతామని పేర్కొంది. ఆపరేషన్ సింధూర్ విజయం సాధించాలని తిరుమల శ్రీవారిని ప్రార్థించినట్లు శాసన మండలి సభ్యుడు సోము వీర్రాజు తెలిపారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఆయన దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భారత సైనికులకు ఉత్సాహం, శక్తిని ఇవ్వాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో పాక్ జరిపిన కాల్పుల్లో ఏపీ జవాన్ వీరమరణం పొందిన విషయం తెలిసిందే. సరిహద్దుల వెంట జరిపిన కాల్పుల్లో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండకు చెందిన జవాన్ మురళీ నాయక్ మృతి చెందారు. జవాన్ మృతితో కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు స్థానికులను సైతం కంటతడి తెప్పించింది. ఇంద్రకీలాద్రిపై నూతన ఈవోగా సీనా నాయక్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ముందుగా నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్, పవన్ కళ్యాణ్కి, దేవాదాయ శాఖ మంత్రికి నా కృతజ్ఞతలు అని తెలియజేశారు. గిరిజనుడైన నాకు ఈవోగా బాధ్యతలు అప్పగించడం చాలా ఆనందంగా ఉందన్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా భక్తులకు పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పిస్తానన్నారు. గుడివాడ రోడ్డు ప్రమాద బాధిత వృద్ధురాల్ని తన వాహనం ద్వారా ఆసుపత్రికి పంపించి వేగంగా వైద్య చికిత్సలు అందేలా చర్యలు తీసుకుని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మానవత్వం చాటుకున్నారు. గుడివాడ రూరల్ మండలం బొమ్ములూరులో ద్విచక్ర వాహనం అదుపు తప్పడంతో వాహనంపై ఉన్న నందివాడ మండలం పెద్దలింగాల గ్రామానికి చెందిన అచ్చమ్మ అనే వృద్ధురాలు కింద పడిపోయి గాయాలతో బాధపడుతుంది. గుడ్లవల్లేరు మండలం విన్నకోటలో ట్రాక్టర్ ప్రమాద బాధితులను పరామర్శించేందుకు అటుగా వెళుతున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రమాదాన్ని చూసి గాయపడిన వృద్ధురాలు పరిస్థితిని గమనించి తన వ్యక్తిగత సిబ్బందిని అప్రమత్తం చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలతో హుటాహుటిన వృద్ధురాలు అచ్చమ్మను ఆయన కారులో గుడివాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద బాధితురాలికి వేగంగా సహాయం అందేలా ఎమ్మెల్యే రాము ఆసుపత్రి డాక్టర్లకు ఫోన్ చేసి చర్యలు తీసుకున్నారు. విన్నకోట పర్యటన ముగించుకున్న అనంతరం గుడివాడలోని ఆసుపత్రికి చేరుకుని చికిత్స పొందుతున్న వృద్ధురాలు అచ్చమ్మను ఎమ్మెల్యే రాము పరామర్శించారు. వృద్ధురాలి ఆరోగ్య పరిస్థితి వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. కాపులకు వైసీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రెండు అన్యాయం చేస్తున్నాయని కాపు ఐక్యవేదిక నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాపు ఐక్యవేదిక చైర్మన్ రావి శ్రీనివాస్ మాట్లాడుతూ మహారాష్ట్రలో మరాఠాలకు ఇస్తున్నట్లు కాపులకు రాష్ట్రంలో 10% కోటా అమలు చేయాలని డిమాండ్ చేశారు. వంగవీటి రంగా కొడుకుకి ఇంతవరకు ఏ పదవి చంద్రబాబు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. ప్రభుత్వంతో ఎక్కడైనా చర్చలకు సిద్ధంగా ఉన్నామని, తమ డిమాండ్లు సహేతుకం కాదని నిరూపిస్తే బహిరంగ క్షమాపణకి సిద్ధమని రావి శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జానపాముల నాగేంద్ర కుమార్, బోడపాటి పెద్దబాబు, కాకిరెడ్డి హరినాథ్ తదితరులు పాల్గొన్నారు. తిరుపతిలో ప్రసిద్ధి చెందిన తాతయ్య గుంట గంగమ్మ జాతర కొనసాగుతుంది. ఈ రోజు తోటి వేషంలో భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. భక్తులు బొగ్గు పొడిని ఒళ్ళంతా పూసుకుని, తెల్లనామాన్ని కనుబొమ్మలపై చుక్కబొట్లు పెట్టుకుని, నడుం చుట్టూ తలకు వేపాకు కట్టుకుని తరలివస్తున్నారు. కాగా రేపు గంగమ్మకు తిరుమల తిరుపతి దేవస్థానం సారి సమర్పించనుంది. ఈ నెల 13న గంగ జాతర, 14న విశ్వరూప దర్శనం జరగనున్నాయి. విజయవాడ 3వ డివిజన్ కరెన్సీ నగర్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కరెన్సీ నగర్ ఆంజనేయ స్వామి ఆలయం ప్రాంతంలో పలు రోడ్లకి శంకుస్థాపన, సీసీ కెమెరాలను ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రారంభించారు. కరెన్సీ నగర్ కాలనీ వాసులతో సమావేశమై వారి సమస్యలు తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి సూచనల మేరకు విజయవాడ సమగ్రాభివృద్ధి కోసం డిపిఆర్ సిద్ధం చేయిస్తున్నామని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయాలను పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వేడుకలు విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో జరిగాయి. పాకిస్తాన్ ఉగ్రవాదం నశించాలి, జై జై మాతా భారత్ మాతా, జవాన్లు దిద్దిన సింధూరం, జై కొడదాం మనమందరం, కబడ్దార్ పాకిస్తాన్ అంటూ పలు నినాదాలు చేశారు. విజయధ్వానాల మధ్య విహెచ్పి నేతలు, కార్యకర్తలు, మహిళలు, చిన్నారులు టపాసులు పేల్చి మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా విహెచ్పి నాయకుడు శివాజీ మాట్లాడుతూ మోదీకి చెప్పుకో అన్నందుకు భారతదేశ మహిళల సింధూరం పేరుతో చెప్పి మరీ దాడులు చేశామని వ్యాఖ్యానించారు. భారతదేశం జోలికి వస్తే మగవాళ్ల దాకా అక్కర్లేదని స్త్రీలే యుద్ధం చేసి చూపిస్తారని గుర్తు చేశారు. పాకిస్తాన్ ఇంట్లో ఉన్న చీడ పురుగులను వదిలించుకోకపోతే పాకిస్తాన్ అనే ఇల్లు మొత్తం పోతుందని శివాజీ హెచ్చరించారు. రాష్ట్రంలో పలుచోట్ల ఈ రోజు పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఇదే సమయంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపారు. మరోవైపు పలు ప్రాంతాల్లో 40 నుంచి 42 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు రికార్డయ్యే అవకాశం ఉందని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.